Badri Badri
Balu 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 Balu,
చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం కదరా, విడిపోయి చాలా నష్టపోయావు.
అవునరా, ఆ రోజు 100 రూపాయల కోసం గొడవ పడ్డాం. అది 100 ఏళ్ళకి సరిపోయే గుణపాఠం నేర్పింది.
ఆ రోజు మనకు తగిలింది చాలా చిన్న లాటరీ, కానీ ఈ రోజు మన జీవితాల్ని మార్చేసే పెద్ద లాటరీ.
అవునరా, మళ్ళీ మనం విడిపోవటం నాకు ఇష్టం లేదురా.
కలిసి ఉంటే కలదు సుఖం.
ఐకమత్యమే మన బలం.
ఇక మన మధ్య గొడవలు వద్దు.
అవునరా, వేరు ముక్కలు అమ్ముకునే నిన్ను, బ్రోకర్ పని చేసుకునే నన్ను లక్కీగా లక్షాధికారుల కూతురు లవ్ చేశారు.
మన విషయం వాళ్ళకి తెలియకముందే పెళ్లి చేసుకుందాం. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాం.
మన ఇద్దరిది ఒకటే లక్ష్యం, కలిసి ఉందాం, కోట్లకి వారసులు అవుదాం.
Thank you Badri, thank you, thank you.
పోవే, నీ సంగతి చెప్తా.
అయిపోయింది, మొత్తం అయిపోయింది. మనమేమో స్నేహితులయ్యాం, మనకు కావాల్సిన వాళ్ళు మనకే శత్రువులయ్యారు.
ఆ రోజు మనకు తగిలిన అష్టలక్ష్మి లాటరీని చేతులారా పోగొట్టుకున్నాం. ఈ రోజు మనకు అదృష్టంలో కలిసి వచ్చిన అమ్మాయిల్ని చేతులా మిస్ చేసుకున్నాం. ఇప్పుడు ఎలా రా?
బ్యాగ్ సర్దుకుని పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికేటి, మళ్ళీ నువ్వు వేరు ముక్కలు, నేను ఫోటో ముక్కలు.
ఛీ, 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 ఛీ.
ఇదిగా పద. Gods must be crazy.
Daddy, daddy, daddy.
ఏమైందమ్మా?
ఆ బాలు పెద్ద చీట డాడీ. అతను కోటేశ్వరుడు కాదు, బొబ్బిలి రాజా వారసుడు కాదు. ఏదో రోడ్ల మీద వేరే ముక్కలు అమ్ముకునేవాడంట తెలుసా?
ఎవరు చెప్పారు?
అతనే చెప్తుంటే విన్నాను.
ఆ.
అది వాణ్ణి చూడగానే నాకు అదే అనిపించింది.
ఆ.
డాడీ, ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నారు?
ఏంటండి ఈ షాక్కి మతిపోయి పిచ్చెక్కినవుతున్నారా ఏంటి?
డాడీ,
అతను మనకు షాక్ ఇచ్చాడు, అమ్మాయికి టెస్ట్ పెట్టాడు.
టెస్టా?
అవునమ్మా, అతనేమన్నా సామాన్యుడా? 1000 కోట్ల ఆస్తికి వారసుడు. అతను కాబోయేటువంటి పెళ్ళం ఎలాంటిదో ఏమిటో తెలుసుకోవడం కోసం ఈ మాత్రం టెస్ట్ పెట్టకపోతే అతను మగాడే కాదు.
ఏంటండి మీరనేది?
వాసి పిచ్చి మొఖమా, గొప్పాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారే. వాళ్ళు ఇంకో డబ్బున్నోళ్ళ కోసం వెతుక్కోరు, వాళ్ళని ప్రేమించే వాళ్ళ కోసం వెతుక్కుంటారు. అమ్మా, నిజంగా నువ్వు అతన్నే ప్రేమిస్తున్నావా లేక అతని వెనకాలన్న ఆస్తిని ప్రేమిస్తున్నావా అని తెలుసుకోవడం కోసం ఒక చిన్న టెస్ట్ పెట్టాడనమాట. ఇప్పుడు నువ్వు బాలమిత్ర చందమామ కథల్లో చదువుకున్నావు కదా, మహారాజులు మారు వేషాలు వేసుకుని జనంలోకి వెళ్ళి విషయాలు తెలుసుకుంటారు అని ఆ టైం అన్నమాట.
నిజమా?
అమ్మా, ఇది నీ జీవితంలో ఒక ఎగ్జామినేషన్ లాంటిదిరా. ఇందులో నువ్వు ఫెయిల్ అవడానికి వీల్లేదు. అతను వేరు మొక్కలు అమ్ముకుని బతుకుతాను అన్నాడనుకో, మీతో పాటు నేను పూల మొక్కలు అమ్ముకుని బతుకుతాను అని చెప్పాలి. అతను గంజి తాగి బతుకుతాను అన్నాడనుకో, నేను మంచినీళ్ళే తాగి బతుకుతాను అని చెప్పు. అంతే, దెబ్బకి ఫ్లాట్ అయిపోతాడు, మన రూట్లోకి వచ్చేస్తాడు.
నాన్న.
అమ్మా, నేను నీ కన్న తండ్రినిరా. నీ బాగోగుల గురించి నీకంటే నేను ఎక్కువ ఆలోచిస్తాననే నమ్మకం నీకుంది కదా. అలా ఫిక్స్ అయిపో, ఆ రూట్లో వెళ్ళిపో. ఏ
ఓకే.
నేను ఇంకా రాజావారు కొడుకునే అని మీరు నమ్ముతున్నారా?
ఆ ఫేస్ లో రాచగల కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఎవరు మాత్రం నమ్మరు చెప్పండి.
మీరు బ్రోకర్ అయినా పర్వాలేదండి, మీ పాదదాసిగా పూరి గుడిసెలోనైనా సరే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేస్తాను.
Are you sure?
Sure sure.
మీరు ఎన్ని టెస్ట్లు అయినా పెట్టండి, మా అమ్మాయే గెలుస్తుంది. ఎందుకంటే మా వింధ్య ప్రేమిస్తుంది మిమ్మల్ని కానీ మీ ఆస్తిని కాదు.
ఓకే ఓకే, మీ ఇష్టం. Fix.
Thank you.
God bless you.
Thank you so much.
Shankar Dada.
ఏంట్రోయ్, కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చోనున్నావు?
మన దర్జా మనకి తిరిగి వచ్చింది కదా.
ఏమైనా మనకి టైం భలే కలిసి వచ్చిందిరా.
మనకు టైం కలిసి రావడం కాదు, వాళ్ళ టైమే బ్యాడు.
మిస్ అయిపోయిన లాటరీ మళ్ళీ తెలియదురా మనకి.
ఈ ప్రమాదం నుంచి ఓకే, కానీ ఇద్దరం రాజావారి కొడుకులం అని చెప్పుకున్నాం కదా, దాని నుంచి బయటపడ్డం ఎలా?
అదే కదా, ఏముంది, మ్యారేజ్ చేసుకుంటే మొత్తం మేనేజ్ అయిపోతా.
ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడం కన్నా మనం మాత్రం చేయగలిగిందే ఉంది.
ఈ రోజే నిన్ను రిలీజ్ చేస్తున్నాం.
కంగారు పడకు, మళ్ళీ నేను జైలుకి వస్తాను.
మళ్ళీ ఏం చేస్తావురా?
చెప్పను, చేసి చూపిస్తాను.
నీ కర్మ. ఇదిగో జైలుకి వచ్చినప్పుడు నువ్వు వేసుకున్న బట్టలు. ఆగ, ఇదిగో నీ వేరు ముక్క.
ఈ ముక్కే నా బ్రతుకును ముక్కలు ముక్కలు చేసింది.
Tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna, tiger Narasinganna.
అరే చూప్! ఈ పూలమాల వేసేది నా బాడీకి కాదురా, వాడి డెడ్ బాడీకి. ఆడు ఈ ఏరు ముక్క నమ్మితే దాన్ని కొని ఎటువంటి వాడినైనా కొట్టగలుగుతానని వాడి మాటలు నమ్మి నాకు ప్రతి విషయంలో అడ్డొచ్చి ఆ ఎస్పీ గాడి మీద చేయి చేసుకుంటే వాడు నా బొక్కలు కొట్టి బొక్కలేశాడ్రా. షేమ్! ఇంత పెద్ద దాదనే ఉండి మోసపోయాను. ఆ బాలుగాడి బాడీని పూడ్చే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగను నేను. పదండి, వాడిని వెతుకుదాం.
పదన్నా.
ఏంటి, వైట్ హౌస్ షూటింగ్ కి పర్మిషన్ ఇవ్వనన్నాడా? నో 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 నో, నేను అక్కడే షూటింగ్ చేస్తాను, నేను అక్కడే షూటింగ్ చేస్తాను.
అంత టెన్షన్ ఎందుకండి, మన ఇంటికే వైట్ రంగు వేయిస్తాను, వైట్ హౌస్ అయిపోతుంది.
నేను మాట్లాడుతుంది అమెరికాలో ఉన్న వైట్ హౌస్ గురించి. 1 సెకండ్.
అమెరికా.
ఒకవేళ అమ్ముతాను కనుక్కో, ఎంత డబ్బైనా సరే సింగిల్ పేమెంట్ అలా ఇసిరేద్దాం. ఓకే, నాకు ఏ విషయం 10 మినిట్స్లో చెప్పాలి, రైట్?
క్రియేషన్ లొకేషన్ చంపేస్తున్నాయి. ఇలాగైతే నేను సినిమాలు తీయడం మానేస్తాను.
అంత మాట అనకండి, నా కోసం మీరు ఎప్పుడు డైరెక్టర్ గానే ఉండాలి.
నీకోసం నేను ఏమైనా చేస్తాను.
అయితే మీ నాన్నగారికి ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్పండి.
What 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 what
అదే అదే, అదే, అదే పిప్పి డుమ్ డుమ్ డుమ్.
పెళ్ళంటే ఈ మాత్రం టెన్షన్ ఉండడం సహజమే బాబు.
అదే మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నట్టు మీ నాన్నగారికి చెప్పండి.
చెప్పగానే చెప్పించుకుని కొడతాడు. మీ రేంజ్ ఏంటి మా రేంజ్ ఏంటి రెచ్చిపోతాడు.
అంటే మీ నాన్నగారి పెళ్లి ఒప్పుకోరా?
చచ్చిన ఒప్పుకోడు.
అంటే మనకి పెళ్లి జరగదా?
జరగదని ఎవరు చెప్పారు? మా నాన్న నో అన్నా నేను ఎస్ అంటాను.
అయితే అల్లుడు గారు, మీ నాన్న ఎస్ అంటే మీ కాపురం అక్కడ, నువ్వు అంటే ఇల్లరికం ఇక్కడ.
బ్యూటిఫుల్ ఐడియా, ఇది బాగుంది.
నోనో ఎస్సో తేల్చుకోవాలంటే ముందు నాన్నగారితో మాట్లాడాలిగా. వెంటనే ఫోన్ చేయి బాబు.
You naughty aunty, not at all.
అల్లుడు గారు, నాన్నగారు నెంబర్ చెప్పండి, నేను ఫోన్ చేస్తాను.
తప్పదా?
ప్లీజ్ డార్లింగ్ ప్లీజ్, నా కోసం.
నీకోసం నేను ఏమైనా చేస్తాను. ఆంటీ పక్కన ఉండండి. టచింగ్ లో టచింగ్ అది.
పర్సనల్ అంట.
Dad dad dad, yes I got it.
Phone.
Phone ఏంటి టైంలో? అలా డాడీనా?
Hello daddy,
మీ డాడీనా? చెప్తా, కరెక్ట్ గా టైమింగ్ ఫోన్ చేశాడు. మీ ప్రేమ వ్యవహారం చెప్పి చెప్పి
నేను మీ అబ్బాయిని మాట్లాడుతున్నాను.
నేను మీ అబ్బాయిని మాట్లాడుతున్నాను.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
చెప్పేశాడు.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి చిన్నబాబు కూతురు.
ఆ అమ్మాయి చిన్నబాబు కూతురు,
పెదబాబు పెదబాబు కూతురు.
పెద్దబాబు కూతురు.
కరెక్ట్.
ఆస్త ఆ పెద్దగా లేదు.
ఆస్తి నాకు ముఖ్యం కాదు డాడీ, అమ్మాయి అంటే నాకు ప్రాణం.
శభాస్ అనమాట.
వాట్? నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన ఆస్తిలో నుంచి చిల్లి గవ్వ కూడా ఇవ్వరా?
అవసరమైతే వేరు ముక్కలు అమ్ముకుంటాను, కానీ మీరు చెప్పిన ప్రిన్స్ డయానాను మాత్రం చేసుకోను.
ఎక్స్క్యూజ్ మీ, ప్రిన్స్ డయానా పోయిందనుకుంటాను.
ఎస్, అదే డయానా సిస్టర్ ఫియానాను కూడా చేసుకోను.
This is the true love.
Okay dad, నువ్వు మన ప్యాలెస్ లోపలికి రానికపోయినా పర్వాలేదు, నువ్వు మా పెళ్లికి వచ్చి అక్షంతలు వేయకపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. Do you understand? Good bye dad.
I love you my అల్లుడు, I love. ఏం ఫ్యామిలీ చూసావా?
వద్దు,
అల్లుడు గారు, ఫైనల్ గా మా జమీందార్ వియ్యంకుడు గారు ఏమంటున్నారు?
విన్నారుగా, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనంటున్నారు.
మరి ఇప్పుడు ఏం చేస్తారు?
మా ఇంటికి వెళ్ళిపోతా, లేకపోతే 1000 కోట్లు వదులుకోమంటారా?
వెళ్ళిపోతారా? చెప్పు.
డార్లింగ్, ఆస్తి కోసం ప్రేమించే నన్ను వదిలేస్తారా?
వదిలేక ఏం చేస్తాను? నా చేతిలో డబ్బు లేకపోతే నీకు ఫుడ్ ఎలా పెడతాను?
అప్పో సప్పో చేసి పప్పో పచ్చడో కలిసే తిందాం అల్లుడు గారు.
పచ్చడి చూసావా, డబ్బు లేదనగానే పచ్చడి అంటున్నాడు.
పోనీ పరమాణం పెరుగన్నాం.
పరమాన్నం పెరుగన్నం. బాగా ఆలోచించుకోండి.
ఇందులో ఆలోచించడానికి ఏముందండి, వెంటనే పెళ్లి జరిపించేద్దాం.
మీ ఇష్టం, తర్వాత నందిట్టుకొని లాభం లేదు. నాకు అసలే టెన్షన్గా ఉంది.
ఇందులో టెన్షన్ ఎందుకు అల్లుడు గారు? ఇలాంటివన్నీ నాకు వదిలేసేయండి, నేను చూసుకుంటాను. మై హోనా అయ్యా.
ఓకే.
ఆలస్యం అమృతం విషయం. ఇంకా ఈ విషయంలో నేను తేల్చాల్సింది ఏమీ లేదు, తేల్చాల్సింది పురోహితుడే.